హాయ్ అండి, welcome back to Nirupama's world channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా చాలా బాగున్నాము. ఇప్పుడు మేమైతే బీచ్కి అయితే వెళ్తున్నామండి. మరి చాలా బాగా ఎంజాయ్ చేయాలని మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు బీచ్కి వెళ్తున్నందుకు. బీచ్లో వెళ్ళే దారి అది చాలా బాగుంది. ఇక్కడ బీచ్కి అయితే రీచ్ అయిపోయామండి. నేను, మా హస్బెండ్, మా పిల్లలిద్దరు, మా అక్క కొడుకులు, మా మేనగోడలు, మా మేనల్లుడు, మా అమ్మ, మేము అందరం వెళ్ళామండి బీచ్కి. బాగా ఎంజాయ్ చేసాం. చాలా బాగుంది బీచ్ అయితే. అసలు ఆ కెరటాలు వస్తున్నప్పుడు మా పిల్లల ఆనందం చూడాలండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చాలా హ్యాపీ అనిపించిందండి బీచ్. మీరు ఎవరన్నా బీచ్కి ఎప్పుడన్నా వెళ్ళకపోతే దయచేసి బీచ్కి వెళ్ళండి, ఆనందాన్ని అనుభవించండి.
వస్తున్నాడు ఇప్పుడు కట్టు పరుగులు పడతాయి అన్నమాట చేపలు. చూద్దాం. అట్లా కెరటాలు వచ్చినప్పుడు ఆ నుగరకి కట్టు పరుగులు దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అక్కడికి వస్తాయి, ఆ నురగ తింటా ఉంటాయి అన్నమాట. అవి ఆ తింటా ఉన్నప్పుడు మనం వలేస్తే పడతాయి ఆ చేపలు. అయ్యో అవి మళ్ళీ మనం మనం కనిపించామనుకో అవి చేపలు పరిగెట్టుకుపోతాయి, ఉండవు అవి వేసి. వల అయితే వేసాడు, చేపలు ఎన్ని పడ్డాయి చూద్దాం. వాటర్ ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువ ఉంది. పడ్డాయి చేపలు అయితే పడ్డాయి. ఇవి కట్టు పరుగులు మాట అన్నీ. ఇవి చాలా పడ్డాయి చూడండి. అవి ఒడ్డుగా అయితే తీసుకొచ్చాం అన్నమాట చేపలు. ఇప్పుడు ఒడ్డుకి తీసుకొచ్చి అక్కడ తీస్తాం ఇప్పుడు. అయ్యో చేపలు ఇవి కట్టు పరుగులు అంటారు వీటిని.
మళ్ళీ ఇంకొకసారి వల వేయడానికి వెళ్తున్నాము. చూద్దాం మళ్ళీ ఇప్పుడు ఏం చేపలు పడతాయి చూద్దాం. ఇప్పుడు మధ్యాహ్నం వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు త్రీ అవుతుంది టైము, ఈవినింగ్ త్రీ మాట. ఇప్పుడు ఈ టైంలో వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ చేపలు కూడా ఇప్పుడే బయటికి రావడానికి ఇప్పుడే అవకాశం అన్నమాట. అలా అలలు వచ్చినప్పుడు అవి నురగ వస్తుంది కదా, నురగ తింటాయంట అవి వచ్చి. అప్పుడు మనం వలేసినప్పుడు ఆ చేపలు వలలో పడతాయి. మళ్ళీ ఇంకొకసారి వేయడానికి ట్రై చేస్తున్నాం. చూడండి ఫ్లోటింగ్ ఎలా అవుతుందో. సగానికి మునిగిపోయాం మేమైతే. అయ్యో చూద్దాం మళ్ళీ ఇప్పుడు ఏం చేపలు పడ్డాయి. ఇప్పుడైతే ఏం పడలేనట్టు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ ట్రై చేద్దాం. ఒక్క చేప అయితే పడింది, నీటిలో పడిపోద్దేమో. ఒక్క చేప అయితే దొరికింది, దీన్ని బుట్టలో వేసి వద్దాం. ఈ కుర్రా కొడుకులు అందరూ ఇక్కడ ఆడతారు అన్నమాట బీచ్ లో. ఇదిగో ఆ బైకులు దించి రైడింగ్ చేస్తా ఉంటారు వీళ్ళు.
అంటే బోటు నీళ్ళు వచ్చేస్తాయండి మనం.
ఇవి వచ్చేసి కట్టి పరుగులు, సముద్రంలో కట్టి పరుగులు అన్నమాట. ఇదిగో మా బావ వలేసాడు ఇప్పుడే, వస్తున్నాడు. కట్టి పరుగులు అయితే పడుతున్నాయి సముద్రంలో. చూడండి మా వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు బీచ్ దగ్గర. ఇంక రేపు నుంచి అలా స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, ఇంక లాస్ట్ మాట ఇది. లాస్ట్ రోజు ఇంకా తీసుకొచ్చాం బీచ్కి. మా అత్తమ్మ, మా మిస్సెస్, మా అక్క వీళ్ళు ఇక్కడే ఉన్నారు. వీళ్ళంతా మా పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు, మా బామ్మర్ది వాళ్ళ పిల్లలు, మా పిల్లలు.